కెరలియరచేత కంబంబునరుదుగ చేయుటను వెడలి అసురేశ్వరునిన్ ఉదరము చీరివధించితి నరహరి రూపావతార నగధర కృష్ణ. నగధర అంటే ఒకప్పుడు మందర పర్వతాన్ని, మరొకప్పుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తినవాడు గనక నగధర. నరసింహావతారం యొక్క అత్యద్భుతమైనటువంటి లీలా విశేషాన్ని చూపిస్తున్నాడు. సత్యం విధాతుం నిజభృత్య భాషితం. ప్రహ్లాదుని మాటను నిజం చేయడం కోసం అది నారసింహ స్వరూపాన్ని ధరించాడు ఆయన. ఏమిటా సత్యం అన్నారు. హిరణ్యకశిపుడు ఒక ప్రశ్న వేశాడు కుమారుణ్ణి ప్రహ్లాదుణ్ణి. డింభక సర్వస్థలముల నంభోరుగ నేత్రుడుండెనటంచు మిగుల సంరంభంబున వెల్కెదు ఈ స్తంభమున చూపగలవే చక్రిన్ గిక్రిన్. వీరు చక్రి గిక్రి అంటున్నావుగా, ఈ స్తంభంలో ఉన్నాడా చూపమని అడిగాడు. అడిగితే ఆయన చెప్పాడు, ఇందుగలడందులేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుడు ఎందెందు వెదకి చూచిన నందందే కలడు దానవాగ్రణి వింటే. ఎక్కడైనా ఉన్నాడు, సర్వవ్యాపకుడైనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అన్నటువంటి విషయాన్ని తెలియజెప్పాడు. కోపాన్ని భరించలేక అరచేత్తోటి స్తంభం పగలగొట్టాడు. ఈ స్తంభంలో ఉన్నాడా అని ఆ స్తంభాన్ని చీల్చుకొని ఉగ్ర నారసింహమూర్తి అవతరించి ఆ హిరణ్యకశిపుణ్ణి తొడల మీద వేసుకొని పొట్ట చీల్చాడు, పేగులన్నీ మెళ్ళో వేసుకున్నాడు. అటువంటి అత్యుగ్రమైనటువంటి నరహరిస్వరూపుడమైనటువంటి ఓ కృష్ణ, నీకు నమస్కారం చేస్తున్నాను. కెరలి ఎరచేత కంబంబునరుదుగవేయుటను వెడలియ సురేశ్వరునిను ఉదరముజీరి వధించితి నరహరి రూపావతారా నగధర కృష్ణ.